నువ్వు వద్దుపా, నువ్వు యా రావద్దైనా గుర్తుకి. లేస్తే బాగుంటుంది ఇప్పుడు నువ్వు.
ఉప్పు వచ్చిన అది అది ఇది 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 ఇది. నాకు వద్దు, కారం వాటర్ వేసుకుంటారు.
ఏమే బ్యాడ్ గర్లే నువ్వు, మళ్ళీ ఎందుకు దంచుతున్నావు చాక్ కరా?
ఏంద్రా
గుడ్ గర్ల్ నువ్వు, గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ కరా నువ్వు, కరా కరా కరా. ఏది చాక్లెట్ ఎట్లా దంచినావు చూపిద్దురా. ఎవరన్నా చాక్లెట్ దంచుకుంటారు? దంచలేదా? ఏం వేసి కార్లో వేస్తున్నావు?
తింటావా?
తిను, నువ్వు మింద పడద్దు పాప, తిను.
చెప్తారా? వంట ఏం చేస్తావు? ఊరే పోతాము.
మా పారే పోమాడు.
ఏం చేస్తాడు? గబ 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 గబ.
కరా. ఏం యశిక అలిగినావు? వద్దులే, ఇటు చూడు, ఇటు చూడు. ఏం తెచ్చుకున్నావు నువ్వు అంగిట్లో? ఇక్కడ అక్కకి తీసిలేదా? ఇట్లా రా. ఏం దాని పేరు? ఏం పేరు రాదా నీకే? ఏం తెచ్చుకున్నావు మరి? ఏం తెచ్చుకోలేదా? తినేసినావా నువ్వే? అక్కకి ఇలా ఇలేదా? ఎట్లా పోతున్నావు యశిక?
ఏం లేదు నోట్లో, నోట్లో ఏదైనా నోట్లో.
ఏం తెచ్చుకుంది పాప? ఏంది పెట్టుకుంది నోట్లో?
సీతారాం ఎక్కడ?
ఏం తినింది?
నాకు కావాలి.
నీకు ఇలేదా? నువ్వు ఒకటి తెచ్చుకోకూడదా?
నేను ఫేట్ కొడుకుతాను. ఫేట్
స్వీటా కొనుక్కున్నావా?
కొడుకులే ఆమె చూడు, శిశిగాన కొడుకేంది. నేను నేను కొడుకు
నువ్వేం చేస్తుంటే యశిక కొనుక్కునేటప్పుడు?
నేను వస్తున్నా బయటికి.
చూడు ఎట్లా వస్తుందో, తినేసి ఇవ్వకోకుండా. ఇట్రా దా.
బబ్బుడు
ఏంది?
బబ్బుడు
ఎందుకు చేతికేసుకున్నాక మొన్న వాసినట్టు?
కాదు.
ఏమ్మా?
పెట్టారా? నేను నేను నేను
యశిక ఆటికి పోతుందా? ఏమి నువ్వు పడతావే నీకే.
పట్టుకో పట్టుకో ఒకసారి.
ఏమొద్దుల, కింద పడేక మరి. ఏ యశిక, మంచం పడుతుంది.
పాప బ్యాట్లే, పాప బ్యాట్లే.
I hope you like this video. Please like, share and subscribe my channel.
Aadhaar number.